ఆదిలాబాద్ పార్లమెంటు అభ్యర్థిగా గోడం నగేష్ గెలవడంతో బోధ్ బస్టాండ్లో బీజేపీ, వీహెచ్పీ, బజరంగ్ దళ్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మిఠాయిలు పంచి సంబరాలు చేసుకున్నారు. అలాగే బీజేపీ కేంద్ర ప్రభుత్వం పథకాలు, నగేష్ చేసిన అభివృద్ధి చూసి ప్రజలకు పట్టం కట్టారని బోధ్ ప్రాంత ప్రజలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు.
నియోజకవర్గం పార్లమెంటు అభ్యర్థిగా నగేష్ సార్ని ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదే రకంగా ఇక్కడ ప్రతిపక్ష పార్టీల వాళ్ళు అభివృద్ధి జరగలేదని పదే పదే అనడం జరిగింది. ప్రతిపక్ష పార్టీల వాళ్ళ మాటలన్నీ కూడా కల్లి బొల్లి మాటలని ప్రజలు గ్రహించి, ఇంతకుముందు నగేష్ సార్ గారు చేసినటువంటి అభివృద్ధిని గుర్తించి.